మీకు అర్ధరాత్రి పన్నెండు గంటలకి కళ్ళు వస్తున్నాయా తెల్లవారుజామున మూడు గంటలకి కళ్ళు వస్తున్నాయా తర్వాత మళ్ళీ ఆరింటికి తెల్లారిపోయిన తర్వాత కళ్ళు వస్తున్నాయా వీటికి ఒక్కొక్క టైంలో వచ్చేటటువంటి ఒక్కొక్క కళకి ఒక్కొక్క అర్థం ఉంటుంది దానితో మీ జీవితం మీద ప్రభావం ఉంటుంది అంతేకాదు మర్నాడే ఆ ప్రభావం కనబడుతుంది అలాగే కళల్లో టైంలే కాకుండా మనకు వచ్చేటటువంటి కళల్లో ఉన్నటువంటి వస్తువులు కానీ జంతువులు కానీ మనుషులు కానీ దెయ్యాలు కానీ ఇలా మీకు వచ్చేదానికన్నిటికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది ఆ అర్థం ప్రకారమే మనకి జరుగుతుంది జీవితంలో ఇప్పుడు ఉదాహరణకి మనకి రేపు ఏదైనా కీడు జరగబోతుంది అనుకోండి ముందు రోజు నుంచే మనకి రెండు మూడు రోజులు ముందు నుంచి మనసు కీడిస్తా ఉంటుంది ఏదో ఏదో అవుతున్నట్టుగా ఏదో గుండె పిండేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నిటికి దేనికి కారణం అంటే మనకి ఈ శకునాలు అంటాం దాన్ని ఇప్పుడు నాకొక శిష్యుడు ఉన్నాడు హరీష్ మరి బండి మీద విపరీతంగా రోజుకి మనకి ఎంత లేదైనా పాపం ఓ ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు మినిమం వెళ్ళేవాడు తర్వాత అలా పదిహేను సంవత్సరాలు వెళ్ళినటువంటి అతనికి ఒక కల వచ్చింది అతను బండి మీద నుంచి పడిపోతున్నట్టు అది ఎప్పుడొచ్చిందండి తెల్లార్జోన మూడు గంటలకు వచ్చింది మరి కరెక్ట్గా మర్నాడు తెల్లార్జోన పడిపోయాడు పాపం చేతులకు దెబ్బలు తగిలినాయి చిన్న చిన్న దెబ్బలు అయినప్పటికీ కూడా ఇది నిజ జీవితంలో జరిగిందా లేదా జరిగిందా ఇకపోతే మనకి అత్యద్భుతంగా ఎదగాలి అనే తపనతో చాలామంది ఉంటారు కష్టపడతా ఉంటారు కుంభరాశిలో ఏలినాటి శని జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదులో ఒక వ్యక్తికి ఏను వచ్చింది మరి మర్నాడే ఒక యాభై లక్షల రూపాయల వర్క్ వచ్చింది అతనికి ఆ వర్క్తో అతను అప్పులన్నీ తెచ్చేసుకున్నాడు ఈ విధంగా ఒక వ్యక్తికి లారీ కళ్ళలోకి వచ్చింది లారీ కళ్ళలోకి వచ్చిన నాలుగు రోజులకి ఒక నల్లని వ్యక్తి వచ్చాడు వచ్చి ఈ యొక్క లారీ అమ్మకానికి ఉందండి అన్నాడు కొన్నాడు అతను ఏమైందో తెలుసా ఆ లారీ వల్ల అతనికి రెండు ఇల్లులు లారీ వ్యాపారం బాగానే ఉంటుందని మనం పెట్టుకుంటాం కదా లారీ వెళ్తుంది వస్తుంది రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు లారీ క్లీనరు రోజుకో ప్రాబ్లం చెప్తున్నాడు డ్రైవరు అటు బండి వదులుకోలేక ఇటు వ్యాపారాన్ని ఆపుకోలేక ఏం చేశాడంటే అతను ఆ ఇల్లు ఒక ఇల్లు నెమ్మదంగా అమ్మేసుకోవడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా అదృష్టం కానీ లేకపోతే మనకు వచ్చేటటువంటి దురదృష్టం కానీ ఇవన్నీ కళల రూపంలో మనకి భగవంతుడు మనకి ప్రసాదిస్తాడు తర్వాత చాలా మందికి పాముల కల్లోకి వస్తుంటాయి అంటే చాలా రకాల కల్లోకి వస్తాయి ఎక్కువగా వచ్చేటటువంటి వాటి అన్నింటినీ కూడా ఒక కేటగరైజ్ చేసి చెప్తున్నాను పాములు కళ్ళలోకి వస్తాయి ఆ పాములు నేల మీద పాములు నీటిలో పాములు ఇలా వస్తాయి కదా ఇలా వచ్చినప్పుడు పాము మిమ్మల్ని పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పాము కాటేయాలండి అని కాటేస్తేనే మంచి కల లేకపోతే పాము అనేటటువంటిది గాలి దెయ్యము అని చెప్తూ ఉంటారు పాము వస్తే ఏమవుతుందో తెలుసా మీకు చక్కగా ధనం ధనం రాబోతుంది నాగదేవత పాము అందువలన గాలి దెయ్యం అని పెద్దల పాపం మామూలుగా చెప్తూ ఉంటారు అలా కాకుండా మనం ఈ జ్యోతిషపరంగా మనం కనుక తీసుకున్నట్లయితే మనకు కొన్ని అర్థాలు ప్రత్యేకంగా ఈ పాముల కల్లోకి వచ్చినప్పుడు మనకి చేపల కల్లోకి వచ్చినప్పుడు నీటి జంతువుల కల్లోకి వచ్చినప్పుడు కప్ప నీటి నీరు ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకి పైకి పైకి తేలుతున్నట్టు కళ్ళకు వస్తున్నాయి అనుకోండి మనం కష్టాల నుంచి బయటకు వచ్చేస్తున్నట్టు లెక్క అదృష్టం మనల్ని భరించబోతుంది అని అర్థం ఎక్కువగా సామాన్యంగా అందరికీ ఎవరి కళ్ళకి వస్తారు తెలుసా యూత్ చదువుకునేటటువంటి పిల్లలకి మరి వాళ్ళకి పుస్తకాలు పెన్లు కళ్ళకు రావాలి కానీ ఈ మధ్యకాలంలో వాట్సాప్లు ఫోన్లు కళ్ళకు వస్తున్నాయి ప్రేమంలో పేగలోతలు దిగిపోయినటువంటి వాళ్ళు ఉంటారు వాళ్ళకి వాళ్ళ ప్రియుళ్ళు ప్రియురాళ్ళు కల్లోకి వస్తారు ఇది సహజమైంది కానీ ఈ ప్రియురు ప్రియులు ప్రియురాళ్ళు కల్లోకి వస్తే త్వరలోనే మనకి మన జీవితం అయిపోతుందని అర్థం అనమాట త్వరలోనే మనకి కెరీర్ పరంగా మనం దెబ్బతింటాం ఆ తర్వాత మన భవిష్యత్తు దెబ్బ తినేటటువంటి ఛాన్స్ ఉంది అని ఎందువల్లండి బాబు ఇదేంటండి మాకు ఆలయ కళ్ళకి వస్తున్నారంటే ఇప్పుడు డైరెక్ట్ ప్రపోషనల్ అని యూనివర్సరీ ప్రపోషనల్ అని మనం చెప్పుకుంటాం అందువలన ఈ ఎనివర్సరీ ప్రపోర్షనాలిటీలోకి వచ్చేటటువంటి ఇదే ఈ యొక్క ప్రియులు ప్రియురాళ్ళు ఇదంతా కూడా మీరు నిజం చెప్పండి గుండెల మీద చేసుకుని ఎవ్వరన్నా పెళ్ళి అయిన తర్వాత కానీ లేదా పెళ్ళికి ముందు ప్రేమ వ్యవహారాలు ఇప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళు కొంతమందికే సక్సెస్ అవుతాయి అనుకోండి వీళ్ళు ఎవ్వరన్నా బాగుపడిన వాళ్ళు ఉన్నారా పెళ్ళి అయిన వాళ్ళు కూడా ఇప్పుడు కాపురాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఏదో సమస్య చెప్తానే ఉంటారు ఏదో అప్పుల బాధ అంటాడు లేకపోతే భర్త ఇంకా సంపాదించట్లేదనో లేకపోతే భర్త తాగుతున్నాడనో రకరకాల సమస్యలు వస్తాయి వీళ్ళందరికీ విచిత్రం ఏమిటని తెలుసా మీకు అందరూ అసహించుకునేటటువంటి చాలామంది ఇప్పుడు జనరేషన్ మారింది అనుకోండి కొంతమంది అసహించుకునే మందుబాటులు కల్లోకి వస్తే మనకి త్వరలో డబ్బు రాబోతుంది అని అర్థం యూనివర్సిటీ ప్రపోర్షనాలిటీ సూత్రం అది సో ఈ విధంగా మనకి బంధువులు కళ్ళకి వస్తున్నారు కలకలలాడుతూ పెళ్ళి అవుతున్నట్టు కళ్ళకు వస్తారు పెళ్ళి అవుతున్నట్టు వస్తే చనిపోయినట్టు రావాలి పెళ్ళి వస్తున్నట్టు వస్తే మంచిది కాదు అని అంటారు పెళ్ళికూతురు కొత్త పెళ్లి కూతురు కల్లోకి రావాలి నీకు నువ్వే కల్లోకి అనుకోండి అబ్బా అద్భుతం అనమాట ఆ తర్వాత త్వరలో కుడి కన్ను కొట్టుకోవడం అని ఉంటుంది మనకి తెల్లవారుజామున కూడా మనకి కళ్ళు కొట్టుకో కుడి కన్ను కొట్టుకోవడం ఇవన్నీ కూడా మన కొంతమందికి అనుభవంలోకి వస్తాయి ఇలా చాలా రకాలు మర్రి చెట్టు రావి చెట్టు తర్వాత ఈ ఉమ్మెత్తి చెట్టు ఇవి కళ్ళలోకి రావాలి ఇవి కళ్ళలోకి వచ్చినప్పుడు మనకి ధనం రాబోతోంది అని అర్థం అలాగే ఆమదం చెట్టు ఆమదం నూనె రాసుకుంటున్నట్టు కనుక కళ్ళలోకి వస్తే త్వరలో మనకి జగడం యుద్ధం జరగబోతోంది శత్రునాశనం జరగబోతోంది అని అర్థం గొడుగు వచ్చింది అనుకోండి మనము మన వంశీకులో మన తోరపు చుట్టాలు ఎవరో ఒకరు మన దగ్గర బంధువులు పైకి వెళ్ళిపోతున్నారని అర్థం ఇక చెప్పులు కల్లోకి వచ్చినాయి అనుకోండి మనకి త్వరలో కష్టాలు పోతున్నాయి అని అర్థం మనము బండ రాయిని మనం కొడుతున్నట్టుగా కల్లోకి వచ్చింది అనుకోండి త్వరలో డబ్బు రాబోతోంది అని అర్థం క్లాస్ రూమ్ కల్లోకి వచ్చింది అనుకోండి స్టూడెంట్స్కి వస్తుంది ఎక్కువ జ్వరం వస్తుంది అనమాట మర్నాడు ఇటువంటి స్టూడెంట్స్కి ఏమవుతుంది క్లాస్ రూము క్లాస్ టీచరు ఇలాంటి వాళ్ళు వస్తే జ్వరం కల్లా జ్వరం వచ్చేస్తుంది మర్నాడు కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదైతే రాస్తున్నారో అటువంటి వాళ్ళకందరికీ కూడా జాబు రాబోతోంది అని కాబట్టి ఏరోప్లేన్ ఎక్కినట్టు కల్లోకి వస్తే చాలామంది పెద్దలు మన వాళ్ళు చెప్తారు ఇంక పైకి వెళ్ళిపోతున్నట్టే అని కాదు విదేశాలకు వెళ్ళిపోతున్నారు అని అర్థం ట్రైన్ కల్లోకి అనుకోండి మనకి త్వరలో మనం ఓ పొలం కొనబోతున్నాం అని అర్థం ఏమిటయ్యా ఇవన్నీ అంటే పూర్వీకులు సాంప్రదాయాలు ఉంటాయి ఆచార వ్యవహారాలు అని కొన్ని ఉంటాయన్నమాట పెద్దవాళ్ళు ఏది చెప్తే మీ ఇంట్లో మీ అమ్మమ్మ మీ తాతయ్య మీ నాయనమ్మ మీ తాతయ్య ఏది చెప్తే అది శాసనం దీన్ని మించినటువంటి ఆచారము వ్యవహారం ఏమీ ఉండదు అనమాట కాబట్టి చాలామంది ఇటువంటి కళలు మనకు వచ్చినప్పుడు అందరు కూడా ఏమండి గురుగారు రెమెడీస్ ఏంటండి రెమెడీస్ ఏంటండి అని అడుగుతూ ఉంటారు రెమెడీస్ అనేటటువంటివి ఏమి ఉండవండి రెమెడీస్ చేసుకుంటే మీకు అలా అలవాటు చేస్తారనమాట రెమెడీస్ చేసుకోవడం వల్ల వస్తుందని ఉప్పు మిరియాలు తీసి అప్పుడు కళలు లేచిన తర్వాత పేడ కళలు వచ్చిన తర్వాత లేచి తలంటు స్నానం చేసి ఆ ఉప్పుని మిరియాలని భగవంతుడి దగ్గర పెట్టి దీపారాధన చేయడం ఒకటే రెమెడీ ఇక మనము దాన ధర్మాలు చేసుకోవాలి బాగా అనాథ పిల్లలకి దాన ధర్మాలు చేసుకోవాలి తర్వాత ఈ యొక్క సాధువులకి దానం ధర్మాలు చేసుకోవాలి వికలాంగులకి దాన ధర్మాలు చేసుకోవాలి పేదవారికి దానం ధర్మాలు చేసుకోవాలి మనిషి ఈ ఇవి తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు షాపింగ్కి వెళ్తున్నాడు కొంటున్నాడు ఇవన్నీ కూడా కాదు అందువలన మనం చేయాల్సింది ఏంటంటే చక్కగా ఈ ఇవి రెమెడీస్ ఇవి చక్కగా మీకు పన్నెండు ద్వాదశ రాశులపైన ఈ యొక్క కళల ప్రభావం ప్రకారం మనం ఈ జాతకం ఈ ఈ యొక్క సంవత్సరంలో ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా మనకి ఏం జరుగుతుందండి అని అంటే కళ్ళలు వస్తూ ఉంటాయి ఏం కళ్ళలోకి వస్తాయండి ముసలోళ్ళు వస్తారు కళ్ళలోకి పంతులు వస్తారు పిండ ప్రధానం చేసేటటువంటి పంతులు గారులు నదీ తీరాల్లో కానీ గుళ్ళో పంతులు గారులు పూజలు చేస్తున్నట్టు వస్తారు వచ్చినా పర్వాలేదు రెండు కూడా కళ్ళలోకి వస్తే కనుక మీకు సమస్యల నుంచి బయటికి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది ఆ తర్వాత మీకు కర్ణపిసాక్షి లాంటి మాటలు వినబడుతూ ఉంటాయి కొంతమంది కాళికా దేవులు దుర్గాదేవులు వెళ్ళొచ్చి చెప్తున్నారండి అనేటటువంటి భ్రమలో ఉంటారు మనకు అది భ్రమగా అనిపిస్తుంది పాపం వాళ్ళకి అది సత్యం కాబట్టి అటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే దూరంగా దూర సముద్ర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట ఇప్పుడు ఎలుగు బంటల కల్లోకి వస్తూ ఉంటాయి ఎలుగు బంటల కల్లోకి వచ్చినప్పుడు ఏమవుతాయంటే చక్కగా మీరు కష్టాల నుంచి పైకి ఎక్కుతున్నట్టు ఉంటుంది వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది ఇటువంటి వాళ్ళందరూ కూడా చెప్పులు షాపులు పెట్టుకోవాలా అండ్ రెండవది రాహుబలము అనేటటువంటిది మనకి పుంజుకుపోయింది కాబట్టి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి అండ్ దుర్గాదేవి ఎక్కువగా ఫ్రీక్వెంట్గా కల్లోకి వస్తూ ఉంటుంది అండ్ రక్తము ముఖ్యంగా ఇవన్నీ కూడా కల్లోకి వస్తూ ఉంటాయి కొంతమందికి బ్లాక్ మ్యాజిక్స్ చేశారేమో అని ఎముకలు స్కల్స్ ఇలాంటివన్నీ కల్లోకి వస్తాయి మగవాళ్ళకి కొంతమందికి మందుబాటులు కల్లోకి వస్తూ ఉంటాయి ఈ మందుబాటులు కల్లోకి రావడం వల్ల లక్ష్మి వస్తుంది అనమాట ఏమంటే మందు తాగితే లక్ష్మి పోతుంది కానీ ఇదేంటండి అని ఇలాంటి క్వశ్చన్స్ అడగకూడదు అనమాట మీరు ఇవన్నీ కూడా శాస్త్రం సురాపానం దేవతలు ఇంద్ర భోగాలు అనమాట కాబట్టి మీకు ఒక విషయం చెప్పారంటే స్టన్ అయిపోతారు మీరు శుక్రాచార్యుడు వారు మొత్తం మందు కొడతారు శుక్రాచార్యులు వారు మిగతా ఏ ఏ దేవతలు అందరూ కూడా కొడతారు కానీ శుక్రాచార్యుల వారు కొట్టేటప్పుడు ఎవరికైతే అలవాట్లు ఉన్నాయో అటువంటి వాళ్ళంతా కూడా సుక్ ఓం శుక్రాయనమ అంటూ ఇలా మందును పోసారనుకోండి ఆయనకు అర్పించి తాగితే మీకు రాజ్యపదం వస్తుంది అందులో డౌట్ లేదు శ్యామ్ అని లో శ్యామ్ గారు అని చెప్పి ఆయన ముదురాజు అనమాట శ్యామ్ ముదురాజు ఆయన కార్పొరేటర్గా అయ్యారు నేను ఆ సలహా ఇచ్చాను ఆయన అయ్యారు అది మానేసిన తర్వాత మరి ఆయన ఓడిపోయారు ఎంఐఎం పార్టీ నుంచి వేరే పార్టీ ఆర్ఎస్ లోకి వెళ్ళి సో ఇలాంటివన్నీ అనుభవాలతో చెప్తాం గురువులు కన్నావా ఇది తప్పండి మందు ఇలా చెప్పకూడదండి అలా చెప్పకూడదండి అంటే వేణుస్వామి లాంటి వాళ్ళు వాళ్ళు అమ్మవారికి ఏకంగా మందు పెట్టండి మందుబాటులు పెట్టండి మా దీన్ని పెట్టండి ఇది మటన్ పెట్టండి చికెన్ పెట్టండి ఇట్లాంటివన్నీ చెప్తారు అది వేరు ఇది వేరు ఇదేంటంటే జగద్గురు శుక్రాచార్యులు వారు మంచి వాళ్ళు చెడ్డ కూడా మేలు చేసేటటువంటి వాళ్ళు ఈయనకి నాన్ వెజ్ వెజ్ పెట్టకూడదు మళ్ళీ రివర్స్ అయిపోద్దు ఓన్లీ మందు తాగేటటువంటి అలవాటు ఉన్నవాళ్ళు ఆయనకి సమర్పించి తాగితే దాన్ని లేగలైజ్ చేస్తారు ఎలాగంటే ఇప్పుడు నోటరీలు గేటరీలు అక్రమాలు గవర్నమెంట్ ల్యాండ్లు ఇలాగన్నీ తీసుకుంటారు కదా హైదరాబాద్లో అన్ని బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ లేగల్ ల్యాండ్ రెగ్యులరైజేషన్ చేసేసారు బిల్డింగ్ రెగ్యులరైజేషన్ చేసేసారు పెనాల్టీ కట్టించుకుంటే రెగ్యులరైజ్ చేస్తారు ఇలా మందు అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళు ఇలా రెగ్యులరైజేషన్ లాంటిది అనమాట ఇది శుక్రాచార్యులు వారు ఏం చేస్తారంటే ఆ పౌన్లే పాపం అడుగుతున్నాడు అనేది ఇది మందు అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే సమా మిగతా వాళ్ళు చేయకండి ఆ తర్వాత లేకపోతే ఈ యొక్క తోటకూర కల్లోకి వచ్చిన గోంగూర కల్లోకి వచ్చిన మీకు కష్టాలన్నీ కూడా తొలగిపోతున్నట్టు లెక్క నల్లని వస్త్రాలు ఇవన్నీ కూడా బ్లూ కాని వస్త్రాల కనుక వస్తే మీకు శనీశ్వరుడు అనుగ్రహిస్తున్నాడని అర్థం లేకపోతే చేపల కళ్ళలోకి వస్తే పుష్కలమైనటువంటి చిల్లర పైసలు వస్తాయి తర్వాత తాబేలు వస్తే బంగారం వస్తుంది ఇది అనుసర అంటే ఇక్కడ కొన్ని పాయింట్లు తెలుసుకోవాలి ధనుసు రాశి వారికి తాంబేలు కళ్ళకి వస్తే ఒక రకంగా ఉంటుంది వృష్టికి రాశి వారికి తాంబేలు కల్లోకి వస్తే ఒక ఫలితం ఉంటుంది ఇదన్నీ కమ్ క్లబ్బ చేయకూడదు ఇవన్నీ కూడా శాస్త్ర పరిశోధనలో చేసేటప్పుడు దీనికి మూలం ఏమిటి విధుర్నీతి విదుర్నీతిలో ధర్మమే చేయమంటాడు ఎక్కడ చేస్తున్నాం ధర్మం మనం ధర్మాన్ని అడుక్కున్నా పర్వాలేదు గెంజి తాగినా పర్వాలేదు ధర్మాన్ని అంటిపెట్టుకోండి కుబేరులు కాకపోతే ఈ జన్మంలో నన్ను అడగండి నేను నేను మాట్లాడతాను కృష్ణుడితో డైరెక్ట్ టెలికాన్ఫరెన్స్ పెడతాం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ కృష్ణుడికి వాట్సాప్ చేసి చాటింగ్లు చేస్తున్నారు మనం కృష్ణుడికి ధర్మంగా ఉన్నప్పుడు నెల తీసి అడగచ్చు అర్థమైందండి కాబట్టి కంగారు పడకండి డిస్కరేజ్ కాకండి శ్రీకృష్ణుల వారి దయామయుడు మనందరినీ కూడా ఉద్ధరిస్తాడు టర్నింగ్ పాయింట్ టపక్ మంది తిప్పేస్తాడు అనమాట ఒకసారి ఆ టపక్మన్ తిరిగేటటువంటి టైము ధనుసు వరకు వచ్చింది ఎంతవరకు మీరు అంతా అప్పులు చేసేసి బిల్డింగ్ రిజి బిల్డింగ్లు తర్వాత ఈ ల్యాండ్లు వ్యాపారాల మీద పెట్టు పెట్టి పెట్టేశారు అవన్నీ కూడా అమ్ముడు అవట్లేదు అని బాధపడుతున్నారు ఇప్పుడు అమ్ముడు అవుతాయి గురుబలం పెరిగిపోయింది అలాగే యూట్యూబ్ ఛానల్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు డబ్బులు అప్పులు తెచ్చి పెట్టుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ కష్టాలు ఉంటాయి వాళ్ళ వాళ్ళ కష్టాలని మీరు టైటిల్స్ ఒకలా పెట్టారండి లోపల మ్యాటర్ ఒకలా పెట్టారండి తర్వాత కామెంట్స్ ఆఫ్ చేశారండి వాళ్ళ పాటలే వాళ్ళకి ఉన్నాయి పాప వాళ్ళేదో మీకు విందు వినోద కార్యక్రమాలకి ఏర్పాటు చేస్తున్నారు ఏదో ఫ్రీగా జాతకాలు చెప్తున్నారు నెట్ మీరు దీనికోసం ఖర్చు పెట్టరు కదా రిలయన్స్ కంపెనీ వాళ్ళు నెట్ అందరికీ ఫోన్లు మాట్లాడుకోవాలి కాబట్టి అందులో నెట్ ఉపయోగించి నెట్ చూత్ర మేము నెట్ ఖర్చు పెట్టట్లేదండి అనేవాళ్ళు ఉంటారు ఫ్రీగా చూసేటప్పుడు ఎందుకు మనం చక్కగా వాళ్ళకి కోఆపరేట్ చేయాలి ఛానల్స్ వాళ్ళందరికీ కూడా కోఆపరేట్ చేయాలి ఛానల్స్ వాళ్ళు అందరు కూడా బ్రహ్మాండంగా ఫైల్లోకి వచ్చేస్తారు ఇప్పుడు మనం మీకు వ్యక్తిగత ఇదంతా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్లు తీసుకోండి ఇప్పుడు లవ్ ప్రోగ్రాంలు రొమాన్స్ ప్రోగ్రాంలు ఆ తర్వాత ఇవైంటవి సీరియల్స్ చూస్తారు అలాగే అనుకోండి జ్యోతిష్ శాస్త్రాన్ని ఎందుకు విమర్శించాలో జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మనం మనం దాన ధర్మాలు చేసామా లేదా అది అది అబ్జర్వ్ చేయండి మీరు మన కర్మలు కరెక్ట్గా ఉన్నాయా లేవా ఒకసారి పరిశోధన చేసుకోండి అందువల్ల నిజంగా సీరియస్గా ఎవరికైతే సమస్యలు నిజంగా ఉన్నాయో అటువంటి వాళ్ళు నేను నా నెంబర్ స్క్రోల్ అవుతుంది దానికి నెంబర్కి వాట్సాప్ పెట్టండి ఫోన్లు చేసినా కూడా వేస్ట్ ఒక్కొక్కళ్ళు పొలో చేస్తే ఎవరు ఎవరిదని మొత్తం ఫోన్లే ఎత్తడం అనేశాను నేను కాబట్టి మీకు చక్కగా సలహాలు సంప్రదింతులు ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చక్కగా మీరు పెట్టండి ఇది ఒకటి నెంబర్ టూ రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ధనుసు రాశి వారికి అస్సలు శని చితక కూడా వేస్తున్నాడు మిమ్మల్ని మీకు తెలియదు ఎంత బాధేస్తున్నాడో శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదువుకోండి శని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రానికి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే రావి చెట్టుకి నీళ్ళు పోయండి రావి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణ నూట ఎనభై ప్రదక్షిణ ఓం శనిశ్వరాయన మహా అంటూ ప్రదక్షిణలు చేసుకొని బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు